అటువంటి ఉపాధ్యాయులకు మా హృదయపూర్వకంగా వందనాలు. మా సూపర్ సీనియర్స్ మమ్మల్ని ఎంతో బలపరిచినందుకు ప్రత్యేకంగా వందనాలు చెల్లిస్తున్నాను. మా తోటి విద్యార్థులకు అందరికీ ఈ యొక్క ఆత్మీయ సమ్మేళనం యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నా పేరు ఆంజనేయులు. నాకు ఒక వైఫ్, పాప, బాబు ఉన్నారు. నేను ప్రస్తుతం పల్లవి ఇంటర్నేషనల్ స్కూల్లో ట్రాన్స్పోర్ట్ వింగ్లో పనిచేస్తున్నాను. నాకు కూడా అన్నగారు చెప్పినట్లు ఒకే వైఫ్ ఉన్నారు. అందుని బట్టి కూడా సంతోషిస్తున్నాను. ఎందుకంటే ఒకటి మనం అందరము కలిసి ఉండుట, ఐకమత్యం ఉండుట చాలా దీవెనకరం. మనకు ఒక గ్రూప్ ఉంది, చాలా వరకు తెలుసో తెలియదో. 2005 బ్యాచ్కి ఒక వాట్సాప్ గ్రూప్ ఉంది. దాంట్లో 95 మెంబర్స్ మాత్రమే ఉన్నారు. మన రెండు సెక్షన్లు కలిపి ఫుల్ స్ట్రెంత్ వచ్చి 200 మెంబర్స్ వరకు ఉంటారు. దయచేసి మనం కోఆర్డినేషన్ చేసుకోవడం, నాకు తెలిసిన ఫ్రెండ్స్ని నేను యాడ్ చేయడము, మీకు తెలిసిన ఫ్రెండ్స్ని మీరు యాడ్ చేయడం మీ బాధ్యత. కాబట్టి మనమందరం కలిసి ఉండుట ఎంతైనా చాలా ఐకమత్యం బలం అన్నట్టుగా మన యొక్క వివాహాలకు కానీ, మన వివాహాలు అంటే మన పిల్లల వివాహాలు కానీ, లేకపోతే మన తమ్ముళ్ళ వివాహాలు కానీ, మనం అందరం కోఆర్డినేషన్ చేసుకుని కలవడం చాలా మంచిదని నేను నా సొంత అభిప్రాయం. మనకు సమయం ఇచ్చినందుకు ప్రత్యేకంగా ఈ టీంని నిజంగా ఇది సక్సెస్ఫుల్ చేయడానికి 1 వీక్ కంటే ఎక్కువనే కష్టపడ్డారు వాళ్ళు. నాకు తెలుసు అది ఎలా ఉంటుంది, ఒక ఈవెంట్ని ఆర్గనైజ్ చేసి సక్సెస్ చేయడం అంటే చాలా పెద్ద టాస్కే అది. మనలో నుంచి నెగిటివ్గా వచ్చే వాళ్ళని కూడా పాజిటివ్గా తీసుకొని చేసినందుకు నేను నిజంగా ఆ బ్యాచ్ అందరినీ నేను నా నిండు మనసు అభినందనలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. Thank you.